జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan అన్నయ్య కొణిదెల నాగేంద్రబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడానికి అనుమతించారు. ఈ మేరకు టీడీపీ జాతీయ కార్యాలయం ఒక అఫీషియల్ స్టేట్మెంట్ను రిలీజ్ చేస్తూ ఏపీ మంత్రివర్గంలో నాగబాబు చేరికను కన్ఫర్మ్ చేసింది. జబర్దస్త్ జడ్జిలుగా నాగబాబు, రోజా పనిచేసిన సంగతి తెలిసిందే. రోజా ఇప్పటికే మంత్రి అయ్యారు. ఇప్పుడు నాగబాబు కూడా ఆ పదవిని స్వీకరించడం ఖాయమైంది. ఇలా జబర్దస్త్ నుంచి క్యాబినెట్ స్థాయికి ఎదగడం ఆసక్తికరంగా మారింది. అయితే ఈ మెగా బ్రదర్ను ఏ మంత్రిత్వ శాఖకు కేటాయించనున్నారనే వివరాలను వెల్లడించలేదు. పవన్ కళ్యాణ్ కోరిక మేరకే నాగబాబుకు ఈ హోదా కల్పించినట్లు తెలుస్తోంది. ఏపీ క్యాబినెట్లో ఇరవై ఐదు మంది మంత్రులకు స్థానం ఉంటుంది. ప్రస్తుతం క్యాబినెట్లో ఇరవై స్థానాల్లో టీడీపీ మంత్రులు, మూడు స్థానాల్లో జనసేన నేతలు, ఒక స్థానంలో బీజేపీ నేత ఉన్నారు. అంటే ఇరవై నాలుగు స్థానాలు ఫిల్ అయిపోగా ఒక మంత్రి స్థానం వెకెట్గా ఉంది. ఈ మంత్రి స్థానాన్ని నాగబాబుకి ఇవ్వడం ద్వారా పవన్ కళ్యాణ్ని సంతృప్తి పరిచారు. ప్రస్తుతం జనసేన మంత్రుల్లో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉండగా ఇప్పుడు వారికి నాగబాబు యాడ్ కానున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాగబాబు ఖచ్చితంగా కంటెస్ట్ చేస్తారని చాలా మంది భావించారు. ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగే అవకాశం ఉందని అనుకున్నారు. కానీ ఆ సీటు బీజేపీకి ఇవ్వడం జరిగింది. టీడీపీ కూటమి ఘన విజయం తర్వాత నాగబాబును రాజ్యసభకు నామినేట్ చేస్తారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ ఏకంగా మంత్రివర్గంలోకి ఆయనను తీసుకుని మరింత గౌరవించారు. అయితే నాగబాబు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు కాబట్టి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ఆరు నెలల్లోపు ఎమ్మెల్సీగా సెలెక్ట్ కావాల్సి ఉంటుంది. తమ్ముడు పవన్ స్థాపించిన జనసేనకు నాగబాబు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తూనే ఉన్నారు. ఆ పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేశారు. కానీ ఓడిపోయారు. అయితే నాగబాబు ఏకంగా రెండు లక్షల యాభై వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు సాధించడం అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా అయింది. ఇదిలా ఉండగా నాగబాబు రీసెంట్ గానే జనసేన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. నాగబాబు మంత్రివర్గాన్ని కన్ఫర్మ్ చేస్తూనే ఇద్దరు టీడీపీ నేతలను రాజ్యసభకు నామినేట్ చేస్తున్నట్లు టీడీపీ కార్యాలయం ప్రకటించింది. రాజ్యసభకు నామినేట్ అయిన ఆ నేతల పేర్లు బీదాన్ మస్తాన్ రావు, సానా సతీష్.